నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజులరామారం 125 డివిజన్ పరిధిలోని కైసర్ నగర్లో పాడైన సీసీ రోడ్ పునర్నిర్మాణానికి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొలన్ హనుమంత్ రెడ్డి చొరవ తీసుకున్నారు. ప్రజల విజ్ఞప్తిపై స్పందించి మంత్రివర్యులు శ్రీధర్ బాబు స్పెషల్ ఫండ్స్ ద్వారా 22 లక్షలు మంజూరై రోడ్డు పనులకు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా బస్తీ వాసులు శాల్వాతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో డీసీసీ ఉపాధ్యక్షులు దమ్మని శ్రవణ్ కుమార్, సీనియర్ నాయకులు సంజీవరెడ్డి, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
పనులు, అభివృద్ధి కార్యక్రమాలు, డ్రైనేజ్ అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి, ఈద్గాకు సంబంధించినటువంటి పనులు కూడా ఇంకా కొన్ని పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా మసీద్కు సంబంధించినటువంటి వర్క్ కూడా ఇంకా కొంత పెండింగ్లో ఉంది, కొంత వర్క్ జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ సంవత్సరన్నర కాలంగా వచ్చిన తర్వాత చేపట్టినటువంటి కార్యక్రమాలే. మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరులు, కాంగ్రెస్ పార్టీ సోదరులు సమీర్ కానీ, షఫీ కానీ, మిగతా సోదరులందరూ బస్తీ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి వారిని కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారిని అభినందిస్తూ, మరి నాతో పాటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సంజీవ్ రెడ్డి గారు, పెద్దలు శ్రవణ్ గారు, శివ గారు, మరి మీ అందరికీ కూడా అభినందిస్తూ, ఇంకా చాలా కార్యక్రమం, మహిళా నాయకురాలు ఫరీన్ ఖాన్, అజ్జుభాయ్, మీరందరూ కూడా ఇంకా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మా దృష్టికి తీసుకురండి. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంతో ముందుకు పోతా ఉన్నాయి.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, హనుమంత్ రెడ్డి నాయకత్వం, హనుమంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేసుకొని, టీఆర్ఎస్ ఉన్న 10 సంవత్సరాల్లో కైసర్ నగర్లో ఒక పని కూడా జరగలేదు. కైసర్ నగర్లో ఉన్నటువంటి ప్రజలను వాళ్ళు ఎప్పుడు కూడా మన మనుషులుగా చూడలేదు, కేవలం ఓట్లేసే యంత్రాలుగా చూసిండ్రు. కాబట్టి తప్పకుండా కాంగ్రెస్ పార్టీ వారికి అన్ని విధాల తోడ్పాటు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.